ఛానల్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome to our channel Smart Life Sri. ముందుగా మీ అందరికీ radhasapthami శుభాకాంక్షలు. అందరూ రేపటి radhasapthami puja కోసం ఏర్పాట్లను చేసుకునే ఉంటారని అనుకుంటున్నానండి. పూజ నిమిత్తం ఏర్పాట్లు అలాగే పాలను పొంగించుకోవడం కోసం ఏర్పాట్లను చేసుకుంటూ ఉంటారని అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరంలో లాగా కాకుండా ఈసారి నేను ఈ విధంగా అయితే పాలను పొంగించుకుంటున్నానండి. అంటే చాలామంది అనుకోవచ్చు ఇందులో విశేషం ఏముంది అని. ప్రతి సంవత్సరము అయితే నేను radhasapthami కానీ లేదంటే మాఘపు ఆదివారాలు కానీ 4 బర్నర్ల స్టవ్ అయితే ఉందండి నాకు. ఆ స్టవ్ మీదే అయితే నేను పాలని పొంగించుకుంటూ ఉంటాను. ఇక్కడ చూపిస్తున్నది ఇండిపెండెంట్ హౌస్ అయితే కాదండి, మేము ఉంటుంది చిన్న జాగాలో ఉన్న అపార్ట్మెంటు. ఇలా ఇప్పుడు ప్రెజెంట్ చాలామంది మనం అపార్ట్మెంట్స్లోనే అయితే ఉంటున్నాం. ఇలా అపార్ట్మెంట్స్లో ఉంటున్నప్పుడు మనకి ఇలా ఆరు బయట పాలను సూర్యనారాయణమూర్తికి ఎదురుగుండా పొంగించే అవకాశం చాలాసార్లు ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు నేను ఈ విధంగా అయితే పొంగించుకోవాలి అనే ఉద్దేశంతో అయితే ఇలా ఏర్పాటు అయితే చేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా కనుక నచ్చితే ఈ ఆలోచన మీరు కూడా చేసుకుంటారనే ఉద్దేశంతో అయితే షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా బాల్కనీ అంతా శుభ్రం చేసేసుకున్నానండి. శుభ్రం చేసుకున్న తర్వాత ఏ ప్రదేశంలో అయితే పాలను పొంగించుకోవాలి అని అనుకుంటున్నానో ఆ ప్రదేశాన్ని కూడా శుభ్రంగా అయితే తుడిచేసుకున్నాను. ఇక ఊడ్చుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళని తీసుకుని దాంట్లో పసుపు అలాగే కొద్దిగా గంధాన్ని అయితే కలుపుకుని ఇలా అయితే నేను బాల్కనీలో వాటర్ని అయితే చిమ్ముతున్నానండి. మనకి పసుపు అనేది చాలా వరకు పరిశుద్ధం. ఎటువంటి ప్రదేశంలో ఉన్నా కూడా నెగిటివ్ ఎనర్జీని రానియకుండా చేస్తుంది. అలాగే సైంటిఫిక్గా కూడా ఎటువంటి పురుగులు కానీ ఎటువంటి బ్యాక్టీరియా కానీ మన దరిదాపుల్లోకి రాకుండా చేస్తుంది. కాబట్టి పసుపుని ఇలాగా నీటిలో కలుపుకుని మనం ఏ ప్రదేశంలో అయితే పాలు పొంగిద్దామని అనుకుంటున్నామో ఆ ప్రదేశాన్నంతా చాలా చక్కగా ఊడ్చానండి. ఇంకా ఆ ప్రదేశాన్నంతా మరలా పసుపుని నీళ్ళల్లో కలిపి ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇంకా పాలు పొంగించే ప్రదేశం అంతా కూడా చాలా చక్కగా పసుపుతో అయితే ఇలాగా అలుకుతున్నానండి. ఈ ప్రదేశంలో నేను రథం ముగ్గు అనేది వేసి దాని మీద పాలు అనేవి పొంగించుకుంటాను. ఇక్కడ చాలా చక్కగా పసుపుతో అయితే అలకడం పూర్తి అయిందండి. ఇక్కడ చూస్తుంటేనే చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మనం ముఖ్యంగా radhasapthami రోజు సూర్యనారాయణమూర్తికి పాలు పొంగించడం అంటాం. పాలు పొంగడం అనేది సూర్యనారాయణమూర్తికి చాలా ఇష్టమట. అందున ఎక్కడైనా పొంగించుకోవచ్చండి. సూర్యకిరణాలు పడుతున్న ప్రదేశం అయితే అది ఔషధంలా తయారవుతుంది. కాబట్టి ఎక్కడ సూర్యకిరణాలు పడుతున్నాయో అక్కడ పొంగించుకుంటే మరీ మంచిది. ఇలాంటి సౌకర్యం లేని వాళ్ళు ఎవరైనా కూడా ఇంట్లో మనం కిచెన్లో ఎక్కడైనా కూడా స్టవ్ మీద కూడా పొంగించుకోవచ్చు. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఇంటిలిపాది కూడా ఈ పాలు పొంగిస్తున్నప్పుడు దానిలో బియ్యాన్ని ఇంటిలిపాది కూడా వెయ్యొచ్చండి. ఇలా మనం ఆ సూర్యనారాయణమూర్తికి మాఘమాసంలో ప్రతిరోజు కూడా అంటే అర్ఘ్యం, అలాగే మాఘమాసం అంతా కూడా ఇలాగా పాలు పొంగాలి. కుదరని వాళ్ళు అట్లీస్ట్ ఆదివారాలైనా కూడా ఇలాగా పాలను పొంగించుకోవడం, రథసప్తమి నాడు పాలను పొంగించి ఆ సూర్యనారాయణమూర్తికి పూజ అనేది చేసుకుని నైవేద్యం పెట్టడం చాలా శ్రేష్టం. ఇక రథసప్తమిని ఇలా అయితే నేను రెడీ అయితే చేసుకుంటున్నానండి. పాలను పొంగించుకోవడం కోసం ఇక్కడ రథం ముగ్గు అనేది ఇలాగా వేసుకుంటున్నాను. తరువాత ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదండి, ఇట్లా పాలు పొంగించడానికి పొయ్యిలాగా ఏర్పాటు చేసుకుంటున్నానని ఇటుకలను అయితే తెచ్చుకుని శుభ్రం చేసి ఆరబెట్టేసుకున్నానండి. తర్వాత ఒక్కొక్క ఇటుకకి కూడా ఇక్కడ నేను పసుపు అనేది రాసుకుంటున్నాను. ఇందాక మనం అనుకున్న విధంగా పరిశుభ్రతకి మారుపేరు పసుపు. పసుపుని ఎక్కడైతే మనం రాస్తామో అక్కడ ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వైబ్రేట్ అయితే అవుతుందండి. కాబట్టి ఉపయోగించే పూజల్లో ఎక్కడైనా కూడా చక్కగా పసుపు అనేది నిండుగా అయితే మనం ఉపయోగించుకోవాలి. ఈ విధంగా నేను ఈ ఇటుకల అన్నింటికీ కూడా ముందు వెనక అన్ని భాగాల్లోనూ పసుపు అనేది శుభ్రంగా అయితే రాసేసుకుని ఇలా అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. నాకైతే ఇక్కడ 6 ఇటుకలను అయితే ఇలా నేను సిద్ధం చేసుకున్నాను. ఇలా పసుపు రాసుకున్న అన్ని ఇటుకలకి కూడా నేను బియ్యపు పిండితో అయితే ముగ్గులు అనేవి వేసుకుని కుంకుమ బొట్లతో అయితే నేను ఇక్కడ అలంకరణ అనేది చేసుకుంటున్నాను. మనం పూజలలో సాధారణంగా చాలా వరకు అలంకరణకు కూడా ప్రాముఖ్యత ఇస్తాం. అలాగే పసుపు కుంకాలు బియ్యపు పిండితో ముగ్గులు వేయడం అనేది కూడా మనకి ఒక సాంప్రదాయంగా వస్తున్న పద్ధతి. కాబట్టి ఇక్కడ పొయ్యిని పూర్వకాలంలో పొయ్యిని పగలు వెలిగించిన తర్వాత తిరిగి మళ్ళీ రాత్రి పని అంతా అయిన తర్వాత దానిలో బొగ్గుని అంటే మనకి కాల్చిన పిడకలు కానీ పుల్లలు కానీ ఉంటాయి కదండి, దాని నుసినంతా కూడా బయటికి తీసి శుభ్రం చేసుకున్న తర్వాతనే మళ్ళీ మర్నాడు పొయ్యి అనేది వెలిగించేవారు. కాబట్టి ఇక్కడ మనం శుభ్రతకు కూడా చాలా ప్రాధాన్యత అనేది ఇవ్వాలండి. ఇక్కడ మొత్తం ఇటుకలన్నింటికి కూడా బియ్యపు పిండితో ముగ్గులు అనేవి పెట్టుకున్నాను. అదేవిధంగా కుంకుమ బొట్లతో అలంకరణ అనేది చేసుకుంటున్నాను. ఇలా చూస్తేనే ఒక రకమైన ఆనందంగా, అంటే ఒక పెద్ద పండుగ వాతావరణం ఇంటికి వచ్చిందా అన్నట్లుగా నాకు అనిపించిందండి. ఇలా ప్రతి ఇటుకని కూడా నేను శుభ్రం చేసుకుని ముగ్గు పిండితోనూ అలాగే కుంకుమ బొట్లతో అయితే అలంకరణ అనేది చేసుకుంటున్నాను.
సూర్యనారాయణమూర్తి 7 రథాల మీద తన పయనాన్ని సాగిస్తూ ఉంటాడు. ముఖ్యంగా మాఘమాసంలో ఆయనకి అర్ఘ్యం ఇచ్చినా ఇలాగా పాలను పొంగించి ఆ నైవేద్యాన్ని స్వామికి సమర్పించి మనం తీసుకున్న అది ఒక రకమైన ఔషధంగా తయారై మనకి ఇప్పుడు వాతావరణంలో కలిగే మార్పుల వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు దరిచేరకుండా అయితే ఉంటాయి. ఇలా మాఘమాసంలో చేసే సూర్యనారాయణమూర్తి ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆరోగ్యాన్ని సమకూర్చుకోవటానికి మన ఇంటిల్లిపాది కూడా చక్కగా ఇట్లాగా పాలను పొంగించుకుని ఆ స్వామికి నైవేద్యం అనేది పెట్టచ్చు. ఇక్కడ నేను చెప్పాను కదండి, 6 ఇటుకలు అనేవి ఇలాగా సిద్ధం చేసుకున్నాను. 6 ఇటుకలకి కూడా ఇలాగా బియ్యపు పిండితో ముగ్గులు అవి వేసుకుని కుంకుమ బొట్టులతో అయితే అలంకరించుకున్నాను. ఇంకా నేను పూజ కోసం అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా, అంటే ఇది రేపటి పూజ కోసం రెడీ చేసుకుంటుంది కదండి, దీని అంతా ఇంకా క్లీన్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ నేను ఇటకలు మధ్యన అంటే పొయ్యి వెలిగించడానికి ఆవు పిడకలనైతే తెచ్చుకున్నానండి. ఇవి ఒక్కొక్కటిగా సిద్ధమైతే చేసుకుంటున్నాను. నేను తరువాత అంటే పూజ అనేది ఎలా చేశాను, ఇదే విధంగా పాలను ఈ ఇటుకల మీద ఎలా పొంగించాను అనేది ప్రతిది కూడా మీకు వీడియో అనేది తీసి అప్లోడ్ చేస్తాను. కాబట్టి తప్పకుండా నా వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇది ఇక్కడ చూపిస్తుందంతా మా ఇంటి బాల్కనీ అండి, అంటే మా అపార్ట్మెంట్ బాల్కనీ. ఆ చిన్న ప్రదేశంలోనే నేను ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నానండి రేపటి నిమిత్తం పాలు పొంగించుకోవడం కోసం. ఇంకా ఆవు పిడకలు అనేవి కూడా ఇక్కడ నేను ఇలాగా తెచ్చుకుని సిద్ధం చేసుకున్నాను. మధ్యన అంటే ఆ ఇటుకల మధ్యన పొయ్యి వెలిగించడానికి ఇట్లాగా ఆవు పిడకలను అనేవి తెచ్చుకున్నాను. మనకి ఆవు పిడకల నుంచి వచ్చిన పొగ వల్ల కూడా, అంటే మనం దాని నుంచి వచ్చిన ఆ పొగని పీల్చడం వల్ల ఇప్పుడు వచ్చే, అంటే ఇంకా మునుముందు మనకి వేసవకాలంలో వచ్చే ఎటువంటి రుగ్మతలు ఉన్నా కూడా దాదాపుగా అయితే నయమైపోతాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో తప్పకుండా నా పూజా విధానాన్ని, అంటే నేను చేసుకున్న పూజ మొత్తం, అలాగే పాలను పొంగించుకునే విధానం మొత్తం అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈలోపు మీరందరూ నా ఈ వీడియోని లైక్ చేయండి. అట్లాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలతో కూడిన వివరాలతో వీడియోలో మళ్ళీ రేపు మీ ముందు ఉంటాను. అంతవరకు నమస్తే. వన్స్ అగైన్ హ్యాపీ radhasaptami. అందరూ బాగా చేసుకోండి.